హలో నమస్తే. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయం ప్రజలకు ఉపయోగపడుతుందా లేదో తెలియదు, కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి మాత్రం కాస్త రిలీఫ్నిస్తుంది. ఏంటి ఆ నిర్ణయం? ఆంధ్రప్రదేశ్లో గ్రామ సచివాలయాలు ఉన్నాయి. గ్రామ సచివాలయ వ్యవస్థని గత సర్కార్ తీసుకొచ్చింది. గ్రామ సచివాలయ వ్యవస్థ ద్వారా పౌర సేవలు తమ గ్రామంలోనే అందేలా చేసింది. ఆ మాటకొస్తే తమ ఇంటి దగ్గరే అందేలా చేసింది. గ్రామ సచివాలయాలు ఏర్పాటు చేయాలనేది మహాత్మా గాంధీ ఆలోచన. గ్రామ స్వరాజ్యం రావాలి అని ఆయన కోరుకున్నారు. గ్రామ స్వరాజ్యం, గ్రామంలోనే పరిపాలన, స్థానిక సంస్థల బలోపేతం, వీటన్నిటి గురించి ఆయన కలలు కన్నారు. ఆ కలలని నిజం చేసే ప్రయత్నంలో భాగంగా గత ప్రభుత్వం గ్రామ సచివాలయాలను ఏర్పాటు చేసింది. సెక్రటేరియట్లో ఏ రకమైన డిపార్ట్మెంట్స్ అయితే ఉంటాయో దానికి సంబంధించిన డిపార్ట్మెంట్స్, పౌర సేవలకు సంబంధించిన డిపార్ట్మెంట్స్ అన్నింటినీ సచివాలయంలో ఏర్పాటు చేసింది. సచివాలయంలో అన్ని విభాగాలకు సంబంధించిన ఆఫీసర్స్ ఉండేలా ఏర్పాటు చేసింది. పది నుంచి పన్నెండు మంది ఆయా విభాగాలకు సంబంధించిన ఉద్యోగులు సచివాలయంలో పనిచేసేలా చేసింది. హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించి, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి సంబంధించి, పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి, వైద్యం డిపార్ట్మెంట్కి సంబంధించి, ఇలా రకరకాల డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారులు గ్రామ సచివాలయంలోనే ఉండే ఏర్పాటు చేసింది. సో ఆ గ్రామానికి సంబంధించి ప్రభుత్వంతో కనెక్షన్ ఉండేలా, ప్రభుత్వంతో అనుసంధానమయ్యేలా ఆ గ్రామస్తులకు సంబంధించిన అన్ని సేవల్ని ఆ సచివాలయం నుంచే జరిగేలా ఏర్పాటు చేసింది. నిజానికి గతంలో మండల వ్యవస్థ తీసుకొచ్చినప్పుడు ప్రజలకి చాలా ఫ్లెక్సిబిలిటీ వచ్చింది. ఒక మండల కేంద్రానికి వెళ్తే మొత్తం అన్ని సమస్యలు పరిష్కారం అయిపోతున్నాయి. అంతకుముందు ఉండే తాలూకా సిస్టము, ఇంకేదో సిస్టమ్ వల్ల ఇబ్బందులు ఉండేవి. మండల వ్యవస్థ మొత్తం పాలనా వ్యవస్థ రూపురేఖల్ని మార్చేసింది అని చాలామంది చెప్తూ ఉంటారు. నిజానికి మండల వ్యవస్థ చాలా ఫ్లెక్సిబిలిటీని తీసుకొచ్చింది పరిపాలనలో. సో ఆ తర్వాత సచివాలయ వ్యవస్థ వచ్చిన తర్వాత, గ్రామ సచివాలయ వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి సర్కార్ తీసుకొచ్చిన తర్వాత అది మరీ ఇంకా ఈజీ అయిపోయింది. ప్రజలకు మండల హెడ్ క్వార్టర్ దాకా కూడా వెళ్ళే అవసరం లేకుండా తమ గ్రామంలోనే ప్రభుత్వంతో ఉన్న పనులన్నీ అయిపోవడం చూసాం. తమకు ఏ సర్టిఫికెట్ కావాలన్నా, ప్రభుత్వానికి సంబంధించిన సంక్షేమ కార్యక్రమానికి సంబంధించిన, ప్రభుత్వానికి సంబంధించి వ్యవసాయ శాఖకు సంబంధించి, ఆరోగ్య శాఖకు సంబంధించి, ఇంకా ఏమున్నా ప్రభుత్వానికి సంబంధించిన ప్రతి రిలేషన్ని గ్రామ సచివాలయంతో వాళ్ళు అక్కడి నుంచి ఆ సేవలను పొందే అవకాశం ఇచ్చారు. వాలంటీర్ల ద్వారా ఇంకా సేవల్ని ఇంటింటికి కూడా విస్తరించారు. సో అలా చేసిన సచివాలయాలు చాలా అద్భుతంగా పనిచేశాయంటూ పార్టీలకు అతీతంగా ప్రజాస్వామ్యవాదులు, స్థానిక సంస్థలు బలోపేతం కావాలనుకుంటున్న వాళ్ళు ఆ గ్రామ సచివాలయాల్ని అప్రిషియేట్ చేస్తూ వచ్చారు. గ్రామ సచివాలయాలు కేవలం ఒక ప్రహాసనంలా ఏర్పాటు చేయడం మాత్రమే కాకుండా ఆ గ్రామ సచివాలయాల్లో పనిచేయడం కోసం లక్షా ముప్పై వేల మందికి పైగా ఉద్యోగుల్ని ఇమీడియట్గా రిక్రూట్ చేసింది ఏపీపీఎస్సీ ద్వారా గత ప్రభుత్వం. వాళ్ళందరినీ ప్రభుత్వ ఉద్యోగులుగా రిక్రూట్ చేసి వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళ గ్రామాల్లో పనిచేసే ఏర్పాటు చేసింది. సో ఈ సిస్టమ్ చాలా అద్భుతంగా నడుస్తూ వచ్చింది. వాలంటీర్ల వ్యవస్థ పైన కొన్ని విమర్శలు వచ్చినప్పటికీ సచివాలయ వ్యవస్థ పైన మాత్రం ఎవరూ కూడా విమర్శ చేసే ప్రయత్నం చేయకుండా వచ్చారు. సో మొన్నటి మొన్నటి తుఫాన్, మెంతా తుఫాన్ సందర్భంగా గ్రామ సచివాలయాలు చాలా అద్భుతంగా పనిచేశాయి ఇలాంటి ఒక పేరు వచ్చింది. గ్రామ సచివాలయాలు ఒక షెల్టర్ జోన్స్గా ఆయా గ్రామాల్లో నిలబడ్డాయి. ప్రభుత్వం నేరుగా ముఖ్యమంత్రి ఆ గ్రామంలోని గ్రామ సచివాలయంతో కోఆర్డినేట్ చేసి అక్కడ సేవలు ఎలా ఉంటున్నాయి, అక్కడ ప్రజలకు సంబంధించిన కష్టాలు ఏంటి, ప్రజల రెస్క్యూకి సంబంధించి ఏం జరుగుతుంది అనేది మానిటర్ చేయడానికి సంబంధించిన అవకాశం కూడా గ్రామ సచివాలయాల ద్వారా దొరికింది.
సో ఈ గ్రామ సచివాలయాలు అనగానే ఈ వ్యవస్థను తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డి గుర్తొస్తారు. ఈ గ్రామ సచివాలయాలు అనగానే ఈ వ్యవస్థను ఎస్టాబ్లిష్ చేసిన జగన్మోహన్ రెడ్డి జనాల మనసులో ఉంటారు. సో ఆయన ఉండకుండా ఉండాలంటే ఏం చేయాలి అని ప్రభుత్వం ఆలోచించినట్లుంది. గ్రామ సచివాలయాలు బాగా పనిచేస్తున్నాయని మనం చెప్పినా, గ్రామ సచివాలయాల ద్వారా మనం ఏమైనా పౌరసేవలు అందించినా, గ్రామ సచివాలయాల్లో మనం వాటిని మనం యాక్సెప్ట్ చేసి వాటిలో మనం పనిచేయించే ప్రయత్నం చేసినా అదంతా క్రెడిట్ జగన్మోహన్ రెడ్డికి పోతుందేమో, కాబట్టి వాటి పేరు మార్చేద్దాం అని ప్రభుత్వం అనుకున్నట్టు కనపడుతోంది. పేరు మార్చేస్తే సచివాలయం అనే పేరు వినపడి పేరు కనపడితే పేరు వినపడితే జగన్మోహన్ రెడ్డి గుర్తొస్తారు. కాబట్టి సచివాలయం కాకుండా ఇంకేదైనా పేరుంటే అది మనం ఏదో చేసిన కొత్త మార్పుగా ఉంటుంది. దానిలో భాగంగానే వాటిని ఏంటి విజన్ యూనిట్స్గా మారుస్తున్నారు. విజన్ యూనిట్స్గా మార్చి గ్రామ సచివాలయాల్ని విజన్ యూనిట్స్గా మారుస్తున్నారు. grama sachivalayam అనేది అందరికీ వినడానికి బాగుంది, సామాన్య ప్రజలు పలకడానికి బాగుంటుంది. సో సచివాలయం అనేది మొత్తం ప్రభుత్వం అంతా నడుస్తున్న దాన్ని సెక్రటరియట్ అంటున్నాం, సచివాలయం అంటున్నాం. రాష్ట్రానికి సంబంధించిన మొత్తం పాలనా వ్యవస్థ అక్కడి నుంచి నడుస్తుంది. అలాగే ఆ గ్రామానికి సంబంధించిన పాలనా వ్యవస్థ అంతా విలేజ్ సెక్రటరియట్ ఆ గ్రామ సచివాలయంలో నడుస్తుంది. సో ఈక్వల్గా రాష్ట్ర స్థాయిలో సచివాలయం ఎలా పనిచేస్తుందో గ్రామానికి సంబంధించి ఆ గ్రామానికి సంబంధించిన సచివాలయంగా గ్రామానికి సంబంధించిన సెక్రటరియట్గా అది పనిచేస్తుంది. చాలా యాప్ట్గా ఉంది కదా పేరు. ఆ పేరు ఏం జగన్మోహన్ జగనన్న సచివాలయమునో వైఎస్ఆర్ సచివాలయమునో లేకపోతే ఇంకేదో సచివాలయం అని లేదు కదా, లేదు కదా. దాన్ని ఎందుకు పేరు మార్చాల్సిన అవసరం వచ్చింది? విజన్ యూనిట్ అంటే ఎవరికైనా గ్రామీణ ప్రాంతాల్లో దాన్ని అర్థం చేసుకునే పరిస్థితి ఉంటుందా? విజన్ అంటే చంద్రబాబు గుర్తొస్తారు కాబట్టి విజన్ యూనిట్ అని పెట్టదలుచుకున్నారా? పిచ్చి పని కదా అది. కావాలంటే మీరు ఇంకా దాన్ని మార్చాలనుకుంటే బాపూజీ సచివాలయాలను పెట్టండి, లేకపోతే చంద్రబాబు నాయుడు సచివాలయాన్ని పెట్టండి, లేకపోతే ఇంకేదో ఇంకేదో పేరు పెట్టండి, దానిపైన విమర్శలో ఇంకేదో ఉంటే ఓకే. కానీ పేరు మార్చి పలచన అయిపోయారు. పర్పస్ ఏంటి పేరు మార్చడం వెనుక? దేనికోసం పేరు మార్చారు? ఒక లాజికల్ ఆన్సర్ అయితే ఉండాలి కదా. లాజికల్ ఆన్సర్ లేకుండా పేరు మార్చేస్తాం, మాకు ఆ పేరు నచ్చలేదు, ఆ పేరు చూస్తే మాకు ఇంకెవరు కనపడుతున్నారు కాబట్టి పేరు మార్చేస్తాం. అమ్మ ఒడి ఆ పేరు చూస్తే ఆయన కనపడతారు కాబట్టి దాన్ని వందనం అని మార్చేద్దాం. ఇలా పేర్లు మార్చుకుంటూ పోతే ఉపయోగం లేదు. పాలనపైన దృష్టి పెట్టండి, ఆ వ్యవస్థ సరిగా పనిచేసిందా లేదా చూడండి. పైగా మీరు తీసుకొచ్చిన పేరు చాలా కాంప్లికేటెడ్గా ఉంది. grama sachivalayam అనేది చాలా సింపుల్గా ఈజీగా పలకడానికి ఉంది, జనాలకు అర్థమయ్యేలా ఉంది. కానీ ఇదేంటి మనం నేను గుర్తుపెట్టుకోవడానికే చాలా కష్టంగా ఉంది అది. విజన్ యూనిట్ విజన్ యూనిట్ అని మీరు పెడుతున్న పేరు యాప్ట్గా లేదు. ఆ పేరు మీరు పెట్టడం వల్ల గ్రామ సచివాలయాన్ని జనాలు ఇంకా ఎక్కువ గుర్తుపెట్టుకోవడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. అది ఈజీగా ఉంది కాబట్టి అదే గుర్తుంటాయి. మీరు విజన్ యూనిట్గా మార్చిన దాన్ని grama sachivalayam అని దాన్ని గుర్తుపెట్టుకుంటారు జనాలు. కాబట్టి ఇటువంటి పేరు మార్పు వెనక ఉద్దేశం ఏంటో చెప్పకుండా, ఆలోచన ఏంటో చెప్పకుండా పేరు మార్చేస్తున్నామని ముఖ్యమంత్రి ఈరోజు కొద్దిసేపటి క్రితం ప్రకటించారు. ఉద్దేశం ఏంటో తెలియదు. ఉద్దేశం ఏంటో ఎందుకు తెలియదు అంటే ఏం లేదు కాబట్టి తెలియలేదు. అది బాగా పనిచేసాయని చెప్తే కూడా జగన్మోహన్ రెడ్డి కేటిపోద్దేమో కాబట్టి మనం బాగా పనిచేసాయని కూడా చెప్పలేము. ఆ పరిస్థితిలో ప్రభుత్వం ఉంది. గత ప్రభుత్వం పైన అనేక విమర్శలు ఈ తరహాలో వచ్చాయి. పేర్లు మార్పని, విచ్చలవిడిగా తాము రకరకాల పథకాలకు తమ పేర్లు పెట్టుకున్నారని ఇటువంటి విమర్శ గత ప్రభుత్వంపై ఉంది. అదే దారిలో ఈ ప్రభుత్వం కూడా వెళ్తుంటే వాళ్ళు ఏం చేస్తున్నారో ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి.